నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, పెళ్లిళ్ళు ఆలస్యంగా జరగడానికి కారణాలు ఏమిటంటారు?
మంచి విషయమే. ఇది అందరికీ ఉపయోగమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా మన ఇష్టం వచ్చినట్టు మనము మనకు అనుకూలం వచ్చినట్టు మనం మార్చుకుంటున్నాం. ఎవరైనా సరే రెండు విషయాలుంటాయి. ముందు తలరాత. పుట్టినటువంటి సమయాన్ని బట్టి వాళ్ళ యొక్క జాతక తత్వ ప్రకారం ఏంటంటే కుజదోషం అనేది ప్రధానమైనటువంటి అంశం. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కుజదోషంలో కూడా మంచి చెడులు రెండూ ఉంటాయి. మనము ఆ కుజదోషము దేనికి సంబంధించినటువంటి సంకేతము అంటే దాని ప్రభావము మనకు వివాహం పైనేనా, లేదంటే ఆర్థికపరమైనటువంటి విషయమా, లేదా సంతానపరమైనటువంటి విషయమా, లేదా వివాహానికి సంబంధించిన విషయమా, ఆరోగ్యానికి సంబంధించిన విషయమా, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మనకు వాటిలో స్థాయి ఉంటాయి. ఆ స్థాయి అని మీకు చెప్పడానికన్నా మీకు ఒక ప్రత్యక్షంగా కుజుడు అంటే తెలియదు మీకు, దాని గురించి ఏమిటి అవగాహన ఉండదు. మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీకు కూడా సాధారణంగా చూసే వాళ్ళకి కావచ్చు, మీకు కూడా సాధారణంగా అర్థమయ్యేలా చెప్తాను. సూర్యుడు ఎవరు?
సూర్యుడు.
అది అందరూ చూస్తూ ఉంటారు. మనం సూర్యుడిని ప్రతి ఒక్క రోజు నిత్యం నిద్రలేకనే చూస్తూనే ఉంటాం. సూర్యుడు 6 గంటలకి ఒకలా ఉంటాడు, 7 గంటలకు ఒకలా ఉంటాడు, 8 గంటలకు ఒకలా ఉంటాడు, 9 గంటలకి ఒకలా ఉంటాడు. ఇలా గంట గంటకి మారుతూ వస్తూ ఉంటాడు. 1 గంటకి రౌద్రంగా ఉంటాడు. ఏమంటారు?
రౌద్రం.
రౌద్రం అంటే రుద్రుడు అని అర్థం. ఆయన ఉదయం 6 గంటలకి ఏంటంటే సౌమ్యుడు. సౌమ్యుడు అంటే పాజిటివ్. మనం ఆయన చూడగలము. ఆయన చూస్తే కూడా మనకు ఆరోగ్యం కలుగుతుంది.
ఓకే.
అలాగే మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది, అభివృద్ధి కూడా జరుగుతుంది. మనకు ప్రత్యక్ష దైవం ఆయనే. మిగతా వాళ్ళు కనిపించిన వాళ్ళు మనకు ప్రతిరోజు ప్రతినిత్యం మన కోసం వస్తూ మనం ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటి వాడు, లోకాన్ని అంతా కూడా కాపాడుతున్నవాడు, సంరక్షిస్తున్నవాడు సూర్యుడు. మనకు అక్కడ భగవంతుడు ఉన్నాడు అనేది 100% ప్రూవ్. అలాగే గంట గంటకి ఆయన వైబ్రేషన్ డిగ్రీసు రేడియేషన్ అనేది ఎలా మారుతూ వస్తుందో ఆ విధంగానే కుజదోష ప్రభావం కూడా అలాగే ఉంటుంది. 6 గంటలకి కుజుడు సూర్యుడు 6 గంటలకు ఎలా ఉన్నాడో ఆ విధమైనటువంటి కుజదోషం అనుకోండి, మనకు అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే,
అన్ని విధాలంటే వాళ్ళ యొక్క ముఖ వర్చస్సు అందంగా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది. కాంతివంతంగా అంటే చాలా యాక్టివ్, ఫ్రెష్గా కనపడతారు. ఎదుటి వాళ్ళని మెస్మరైజ్ చేసే విధంగా ఉంటారు. మెస్మరైజ్ అంటే ఒక పెళ్లి చూపులకి వెళ్ళామనుకోండి, మనం చూడగానే అమ్మాయి ఇష్టపడుతుంది. అంటే మన కళ్ళు, మన రూపురేఖలు ఎదుటి వాళ్ళని ఆకర్షిస్తూ ఉంటాం.
అట్రాక్షన్.
సూర్యుడిలాగా ఉదయం 6 గంటలకు సూర్యుడు ఎలా ఉంటాడో అదే విధంగా ఎవరైనా సరే మనల్ని చూసిన తర్వాత మళ్ళీ రాత్రి కళ్ళకి రావాల్సిందే వాళ్ళకి. ఏమండి, రాత్రి కళ్ళలోకి రావాల్సిందే. అంటే అలాంటి మెస్మరైజ్ చేసేటువంటి రూపురేఖలు ఉంటాయి. అటువంటి వాళ్ళకి చూడగానే మొదటి సంబంధమే తొలి మలి. అంటే మొదటి సంబంధమైనా సరే లేదా రెండో సంబంధం వివాహం అయిపోతుంది, సెట్ అయిపోతుంది.
ఓకే గురువు.
చూసావా, అది కుజదోషమే, కానీ అది పాజిటివ్ వైబ్రేషన్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళ కళ్ళు అయస్కాంతం లాగాను, పద్మనేత్రాల్లాగా, అంటే పెద్ద కళ్ళు, అది ఒక అందమైనటువంటి రూపం. అప్పుడు ఎవరిని చూసినా కూడా వాళ్ళు ఇష్టపడతారు. కాబట్టి అవతల వాళ్ళు ఇష్టపడినప్పుడు మనం కూడా ఇష్టపడతాం కాబట్టి పెళ్లి సంబంధం తొందరగానే అయిపోతుంది. అందుకనేసి నాకు చాలా మంది అంటూ ఉంటారు ఏమని, నాకు తొందరగా వివాహం అయిపోయింది అని. ఆ సమయంలో కుజుడి యొక్క ప్రభావం ఉండడం వల్ల ఎదుటి వాళ్ళకి ఆకర్షణీయంగా కనపడడం వల్ల వాళ్ళు ఇష్టపడ్డారు, అయిపోయింది.
ఓకే.
ఆ తర్వాత మనకు 6 గంటల కుజదోషం అనేది చెప్పాను కదా, ఇలా ఒక్కొక్క గంటకు సంబంధించి ఒక్కొక్క వైబ్రేషన్. అలాగే మనకు 11 గంటలు లేదా 12 గంటలు కుజదోషం ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే అతి ఆలస్యంగా వివాహం. అతి ఆలస్యంగా అంటే దాదాపు పూర్వం చెప్పేవాళ్ళు, నీ పెళ్ళి నా చావుకు వచ్చిందిరా నాయనా అని పల్లెల్లో పెద్దవాళ్ళు అనేవాళ్ళు.
వచ్చింది.
లేదంటే ఒక పెళ్లి చేయాలంటే 7 జతల చెప్పులు అరిగిపోయేటివంట. ఏమిటి 7 జతల చెప్పులు అంటే అన్ని రోజులు పట్టేది.
7 జతలు చెప్పు.
తిరిగి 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 విసిగిపోయేవాళ్ళు. అంటే ఆ కుజదోష ప్రభావం అనేది ఏంటంటే మనము 18 సంవత్సరాల్లో మొదలుపెట్టినా 35 సంవత్సరాలు జరగచ్చు. అంటే వయసు 35 అంటే దాదాపు వీళ్ళు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చూసిన సంబంధాలకి కనీసం 2-3 పెళ్ళిళ్ళు చేసేయచ్చు. ఆ తిరిగినటువంటి, ఆ ఖర్చు పెట్టినటువంటి ఆ సంబంధాలు, అక్కడ సంబంధం ఉందంటే ఇక్కడ సంబంధం ఉందంటే అన్ని సంబంధాలకు వెళ్ళి చూసి ఆ పనులు మానుకొని, ఉద్యోగాలు మానుకొని, వాటికి మళ్ళీ ఖర్చులు, ట్రావెల్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అన్ని ఖర్చులు, ఇవన్నీ చూసుకుంటే ఓ పెళ్ళి 2 పెళ్ళిళ్ళు చేసేయచ్చు.
ట్రావెల్స్. అవును.
అటు లేటు జరుగుతుందన్నమాట. అంటే అతి ఆలస్యము. ఇంకా చెప్పాలి అంటే మనకు 30, 35, 40 ఈ ప్రాంతం కూడా కావచ్చు వాళ్ళకు వివాహం అయ్యేటప్పటికి. అది కాస్త వాళ్ళకు వివాహమైనా కూడా మళ్ళీ సెట్ అవుతారంటే కారు.
వివాహం ఆలస్యమైందని మనం బాధపడుతుంటే, వివాహం అయిన తర్వాతనే ఉంటుంది ఇంక అసలు సినిమా సమస్య, పెద్ద సమస్య అది ఇంకా కూడా.
ఓకే.
మనం ఆలస్యం అవుతుంది అన్నప్పుడు మనం జాగ్రత్తగా దానికి తగిన చూసుకొని దానికి ఏం చేయాలో దానికి కరెక్ట్గా పరిహారం చేస్తే వివాహము మంచి సంబంధం కుదురుతుంది, వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత ఏ నష్టము ఉండదు. ఏ నష్టం అంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, చాలామంది వివాహం చేసుకుంటారు, తర్వాత విడిపోతుంటారు, ఇటువంటి సమస్యలు ఉంటాయి.
అవును గురు.
అందుకనేసి దాని ముందే మనం కరెక్ట్గా పరిహారం చేస్తే ఏ జాతకుడికి సంబంధించి ఎటువంటి లోపం ఉందో దానికి సంబంధించి పరిహారం చేసుకొని పెళ్లి చూపులకి వెళ్తే ఆ చేసిన పూజా ఫలం వల్ల మంచి సంబంధము కుదురుతుంది, తొందరగా వివాహం అయిపోతుంది. ఆ తర్వాత కూడా ఏ నష్టము ఉండదు. ఒకవేళ ఉన్నా చిన్న చిన్న సమస్యలు ఎవరికైనా కూడా, పెద్ద సమస్యలు రావు, నష్టాలు ఉండవు, విడిపోయేంత సమస్యలు రావు.
ఓకే.
పొద్దున కొట్టుకున్న సాయంత్రం మళ్ళీ ఇద్దరు ఒకటైపోతూ ఉంటారు. పొద్దున కొట్లాడుకుంటారు, మళ్ళీ సాయంత్రం అయితే ఇద్దరు ఒకటైపోతారు.
అవును. ఓకే.
అది జీవితము, బంధము అలా ఉండాలి. అలాంటి సమస్య అనేది మనకు ఆలస్యం వివాహం అనేది కాదు. అదే మనకు సూర్యుడు 1, 2 మధ్యలో ఎలా ఉన్నాడు అంటే రౌద్రం అంటారు. ఆ సమయంలో ఉన్నటువంటి ఆ సూర్యుడిని మనం చూడలేం.
అవును గురు.
చూసామనుకోండి కళ్ళు పోతాయి, ఆ శరీరం అంతా కమిలిపోతుంది, మనకు నీరసం వస్తుంది, అనేక అనారోగ్య సమస్యలు మొదలవుతాయి
మనకలే. ఓకే గురు.
ఆ సూర్యరశ్మి వల్ల. అంటే అటువంటి కుజదోషం ఏమంటారు అంటే దాన్ని ఏకంగా మాంగళ్య దోషమే అంటారు. ఏమంటారు?
మాంగళ్య దోషం.
మాంగళ్య దోషం. ఆ మాంగళ్య దోషం ఏమిటి అంటే ఇప్పుడు అసలైన సమస్య ఇదే. అటువంటి వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి పూజా ఫలాల వల్ల ఒకవేళ తొందరగా అయినా లేదంటే ఆలస్యంగానైనా వివాహం అయిన తర్వాత ఏ రోజైనా కానీ మళ్ళీ విడిపోవాల్సిందే వీళ్ళు. ఏ రోజైనా పెళ్ళి మనం నిశ్చయతాంబూలాలు ఎంగేజ్మెంట్ చేసుకున్నాం ఈరోజు, ఒక నెల కిందట పెళ్లి పెట్టుకున్నాం, లేదా 2 నెలల్లో పెళ్లి పెట్టుకున్నాం.
విడిపోవాలి.
ఈ మధ్యలో మళ్ళీ పెళ్లి కాకుండానే ఆగిపోయే అవకాశము ఉంది. లేదు ఒకవేళ పెళ్ళి అయింది, పెళ్ళి అయిన తర్వాత మ్యారేజ్ వివాహం అయిన తర్వాత మళ్ళీ నెలకు కానీ 6 నెలలకు, సంవత్సరానికో, లేదంటే 5 ఏళ్లకో, లేదా 10 ఏళ్లకో, 20 ఏళ్ళైనా సరే వాళ్ళు మళ్ళీ విడిపోవాల్సిందే. 20 ఏళ్ళు జరిగినా కూడా సంసారం విడిపోవాల్సిందే. అంటే పిల్లల ఇద్దరికి పిల్లలు ఉంటారు, మళ్ళీ పెళ్లి వయసు వచ్చేదాకా వచ్చిపోయి పిల్లలు ఉంటారు, కానీ అప్పుడు కూడా విడిపోతుంటారు.
ఓకే.
ఈ మాంగళ్య దోషం అనేది ఏం చేస్తుందంటే ఏ రోజుకైనా నష్టమే కలగచేస్తుంది.
ఓకే.
అందుకనేసి దానికి సంబంధించి మనం దానికి తగినటువంటి పరిహారం చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే కూడా విడిపోవడం చెప్పాలంటే ఒక విధంగా నన్ను అడిగితే అదృష్టమైన కూడా చెప్పాలి. ఎందుకంటే ఆ మాంగళ్య దోషం వల్ల ఒకరికి ఒకరికి ప్రాణ నష్టాలు ఉంటాయి విడిపోని పక్షాన.
ఓకే గురుగారు.
ఏమిటి ప్రాణ నష్టాలంటే భర్తే భార్యను చంపేయడం కానీ, లేదా భార్య కానీ భర్తను చంపడం కానీ జరుగుతున్నాయి కదా. ఎంత మనం న్యూస్లో చూస్తున్నాం కదా, ఎన్ని న్యూస్లో చూడడం లేదు.
అవును
ఎన్ని న్యూస్లో చూస్తున్నాం. భర్తని ఇలా చంపాడని భార్య చెప్తే భార్య తరపున, లేదంటే భార్య భర్తను చంపిందంటే ఎన్ని చూస్తున్నాం, ఎంత వింతలు చూస్తున్నాం.
అవును.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎంతో ఇష్టపడి ప్రేమ వాళ్ళు ఇష్టపడి ఒకరినొకరు పెళ్లి చేసుకున్న వాళ్ళు చంపుకునే వరకు వెళ్ళారంటే ఏమిటి కారణం? అదే మాంగళ్య దోషము. ఆ మాంగళ్య దోషం వల్ల నష్టాలే జరిగిపోతుంటాయి, ప్రాణ నష్టాలే జరిగిపోతుంటాయి. అవి అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి. అందుకనేసి మనం అంత సమస్య తీసుకొచ్చుకోకూడదు. ఏమిటి?
అంత సమస్య
అంత సమస్య వచ్చే వరకు మనము చూసుకోకూడదు.
చూసుకోకూడదు.
అంతకంటే మించిన మూర్ఖులు ఎవరు లేరనుకోవాలి. దాన్ని ముందుగానే జాగ్రత్త పడి ప్రతిదీ కూడా మనం తెలివిగా జాగ్రత్తగా మనము మన జీవితము మన సంసారము సుఖంగా సౌఖ్యంగా సంతోషంగా జీవితాన్ని అనుభవించడానికి, కొనసాగించడానికి, అలాగే బాగుండడం కోసం అన్ని విధాల సర్వ విధాల బాగుండడం కోసం దానికి తగినటువంటి పరిష్కారం అనేది ముందే చేసుకొని ఆ తర్వాత వివాహ ప్రయత్నం చేసుకుంటే ఆ చేసిన పూజా ఫలం వల్ల ఆ మాంగళ్య దోషం అనేది వైదొలిగిపోతుంది. ఆ మాంగళ్య దోషానికి బదులుగా మాంగళ్య బలం ఏర్పడుతుంది. ఏమిటి మాంగళ్య బలం అంటే ఏమిటి?
మాంగళ్య బలం? పెళ్ళవుతుంది.
మాంగళ్య బలం అంటే 10,000 సమస్యలు వచ్చినా వాళ్ళిద్దరూ ఎంత పెద్ద ప్రళయాలు వచ్చినా కూడా వాళ్ళిద్దరి మధ్య అనుబంధం పెరుగుతూ వస్తుంటుందే కానీ విడిపోవడానికి ప్రసక్తే ఉండదు. 100 మంది కలిపి విడగొడదామన్నా వాళ్ళు విడిపోరు. వాళ్ళిద్దరూ కలిపి ఈ 100 మంది పని పడతారు. ఏమిటి? అర్థమైంది కదా?
అర్థమైంది, అర్థమైంది.
ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాళ్ళు వాటన్నిటినీ కూడా జయించుకుంటూ పోతూనే ఉంటారు.
ఎదుర్కొంటారు.
దాన్ని అన్యోన్య దాంపత్య జీవితము, దాన్నే మాంగళ్య బలం.
మాంగళ్య దాంపత్యం,
ఆ మాంగళ్య బలం అనేదే వాళ్ళ జీవితకాలం కూడా వాళ్ళు చనిపోతూ కూడా ఒకే రోజు చనిపోయే అంత ఇద్దరు కూడా.
ఓకే. బంధం.
మీకు ఇవి వింతలు, ఇవి విచిత్రాలు చాలా జరిగాయి. భర్త చనిపోయాడంటే భార్య కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి ఈ రోజుల్లో కూడా. అంటే తనేమి కావాలని ఆత్మహత్య కాదు, దాన్ని ఆ షాక్ అనేది మాట, ఆ మాట వినగానే తను తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఇద్దరు ఒకే సమయంలో ఈ రోజుల్లో కూడా.
అవును. ఓకే.
అంటే అంత చావులో కూడా విడరాని బంధం అంటారు దాన్ని, దాన్నే మాంగళ్య బలం. ఇది కావాలి అంటే చనిపోమని కాదు, అంటే ఇద్దరు కలిసిమెలిసి అన్నిట్లోనూ జీవితాన్ని కొనసాగించడం, అది ధర్మబద్ధమైనటువంటి సంసార జీవితము.
అదే అదే ఉండాలి.
అది శాశ్వతమైనది, అందరికీ ఆదర్శమైంది. అందరికీ కూడా వాళ్ళనే మంచి వాళ్ళు, మంచి దంపతులు, పుణ్య దంపతులు, రైట్ పర్సన్, ఆదర్శ దంపతులు అని కూడా అంటారు.
ఆదర్శమైన అంటారు.
ఇవన్నీ మనము అనుభవించడానికి ఇవన్నిటినీ కూడా మనము 10 మంది దగ్గర గౌరవాన్ని పొందడం కోసం మనం చేయాల్సింది ముందు మన యొక్క లోపాన్ని బట్టి మనం దానికి తగిన పరిహారం చేసుకుంటే చక్కగా వివాహం అవుతుంది, జీవితం అంతా సుఖంగా సాగుతుంది.
ఓకే గురువుగారు, వివాహం ఆలస్యం అవడానికి కారణాలేంటి, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.